వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ఈరోజు Vasavi club international vice president Shri Irukula Ramakrishna మమతల 25వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా రాయగిరిలోని సహృదయ అనాథ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరపున చేయనైంది. ఈ కార్యక్రమంలో శ్రీ ఇరుకుల రామకృష్ణ మమతలను ఘనంగా సన్మానించడమైంది. Club president Jeedigam Lakshmaiah, secretary Suggula Chandrasekhar, కోశాధికారి సోమ బనారస్, పోకల సోమన్న, మెత్తింటి భాస్కర్, ఎడవల్లి వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి గారి ఆధ్వర్యంలో మా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ మమత గారి 25వ పెళ్లి రోజు సందర్భంగా మా క్లబ్ తరఫున అన్నదాన కార్యక్రమం జరపబడ్డది. దీనికి గాను వారిని అట్లనే సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఈరోజు ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ మమత దంపతుల యొక్క మరి 25వ వివాహ సందర్భంగా, సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఒక ప్రత్యేక సందర్భంలో ఈరోజు మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సహృదయ అనాథ వృద్ధాశ్రమంలో మరి ఈ యొక్క అన్నప్రసాద వితరణ చేయడం అనేది ఎంతో మరి తృప్తిని కలిగిస్తుంది. మరి ఈ సందర్భంగా చేయడం కూడా మరి అందరికి కూడా ఆనందాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి సహకరించినటువంటి మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నమస్కారం.
జై వాసవి. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ ఇరుకుల రామకృష్ణ గారి 25వ వివాహ దిన సందర్భంగా ఈరోజు రాయగిరిలోని సహృదయ అనాథ వృద్ధాశ్రమం నందు అందరికీ అన్నదాన కార్యక్రమం అనేది చేయబడుతుంది. ఈ రకంగా వివాహ దిన శుభ సందర్భంగా, పుట్టినరోజు శుభ సందర్భంగా కూడా ఆ సభ్యులందరినీ కోరినది ఏమనగా, అనాథాశ్రమానికి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందించాలని కోరుతూ జై వాసవి, జై వాసవి.